హలో అందరికీ, రూమ్ స్ప్రేలైనా పర్ఫ్యూమ్స్ అయినా ఏవైనా కూడా కొంటే మాత్రం బయట ఒక వన్ మంత్ అంతకు మించి ఎక్కువ రావు కదా. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వన్ మంత్కి వచ్చే పర్ఫ్యూమ్స్ అయినా రూమ్ స్ప్రేలైనా ఏవైనా కూడా మనకి ఎన్ని నెలలైనా యూస్ చేసుకోవచ్చు. మన ఇల్లు కానివ్వండి, బెడ్రూమ్స్ కానివ్వండి, మన బట్టలు కానివ్వండి, ఏవైనా కూడా మంచి స్మెల్ వచ్చేదానికి చిన్న చిన్న చిట్కాలు అయితే చెప్పాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఒక నెయిల్ రిమూవర్ బాటిల్ ఉంటుంది కదా, అయిపోయిండేది, దాన్ని ఎంటీ బాటిల్ని అయితే తీసుకున్నానండి. దానికి పైన క్యాప్ తీసేసి ఫస్ట్ ఒక ప్లేట్లో కానివ్వండి దేంట్లోకైనా బియ్యం అయితే నార్మల్ రైస్ తీసుకున్నాను. తర్వాత కొంచెం వచ్చేసి పచ్చ కర్పూరమైనా నార్మల్ కర్పూరమైనా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి జవాదు పౌడర్ అండి. ఏ పూజా సామాగ్రిలో అయినా దొరుకుతుంది. చాలా మంచి స్మెల్ అయితే ఉంటుంది. ఇది తక్కువ డబ్బులు కూడా థర్టీ రూపీస్ అంతే ఒక బాటిల్. వీటన్నిటిని వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి బియ్యంలో. తర్వాత వీటన్నిటిని ఈ బాటిల్లోకి అయితే వేసేసుకోవాలండి. దీన్ని మనం హాల్లో కానీ ఎక్కడైనా మనము చిన్న చిన్న బొమ్మలు అలా పెట్టుకునే ర్యాక్స్ ఉంటాయి కదా, అలా ర్యాక్స్లో కానీ పెట్టేసుకున్నామంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. దీన్ని ఇలాగే ఉంచడం ఇష్టం లేకపోతే కొంచెం పెయింట్ కొంచెం ఏదైనా డిజైన్ చేసి పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఫ్లవర్ వాజ్ లాగా పైన చిన్న ఫ్లవర్స్ పెట్టామంటే చిన్న ఫ్లవర్ వాజ్ లాగా ఉంటుంది. ఇలా హాల్లో ఒక చోట పెట్టేసుకున్నామంటే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. రూపాయి ఖర్చు లేకోకుండా రూమ్ స్ప్రేలు అయితే ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. నాకైతే ఈ ఫ్లవర్స్ కూడా అవసరం లేదనిపించింది. తర్వాత వచ్చేసి ఒక ప్రమిదనైతే తీసుకున్నాను. ఇదైతే కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుందండి ప్రతి ఒక్కరికి కూడా. ఈ ప్రమిదలో అగరబత్తి ఉంటుంది కదా, దానికి పైన ఉండేదాన్ని మొత్తాన్ని ఈ విధంగా తీసేసి వేసేసుకున్నాను. తర్వాత మామూలుగా దీపం ఎలా అయితే పెట్టుకుంటామో ఆయిల్ వేసి అదే విధంగా దీపం పెట్టేసుకోవాలి. ఇందులో కూడా కొంచెం జవాదు పౌడరు, కొంచెం కర్పూరము, పచ్చ కర్పూరమైనా నార్మల్ కర్పూరమైనా వేసేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి మామూలుగా ఒత్తి చేసుకునేలాగే ఒత్తి చేసేసి ఇందులో పెట్టేసుకొని ఈ విధంగా వెలిగించి బెడ్రూమ్లో పెట్టుకున్నామంటే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి నైట్ అంతా కూడా. కొంచెం పెద్ద ప్రమిదలో పెట్టుకున్నామంటే మనకి మార్నింగ్ వరకు బెడ్ ల్యాంప్ లాగా కూడా యూజ్ అవుతుంది. అలాగే నిజంగా చెప్తాను, స్మెల్ అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. బెడ్షీట్లు అలాంటివన్నీ బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇది ఒక టిష్యూ తీసుకున్నానండి. ఇది ర్యాక్స్లో పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఇందులో నార్మల్ కర్పూరమైన పచ్చ కర్పూరమైన తీసుకొని ఇలా పొడిలాగా చేసి వేసుకోవాలి. తర్వాత జవాదు పౌడర్ని కూడా కొంచెం వేసుకోవాలి. తర్వాత నాప్తలిన్ బాల్ని ఒక హాఫ్ లాగా అలా చేసుకొని హాఫ్ని అయితే ఇందులో పెట్టేసుకుంటున్నాను. తర్వాత లవంగాలనైనా లవంగాల పొడినైనా కొంచెం వేసుకోవాలండి. నేనైతే నాలుగు లవంగాలను అయితే వేసుకున్నాను. ఈ విధంగా బట్టల మధ్యలో మనం పెట్టేసుకున్నామంటే మంచి స్మెల్ వస్తుంది. అలాగే పురుగులు కూడా బట్టల దగ్గరికి రావండి. తర్వాత వచ్చేసి ఫ్లోర్ మంచి స్మెల్ రావడం కోసం, ఇంట్లో బండలన్నీ బాగా నీట్గా ఉండి మంచి స్మెల్ రావడం కోసం ఇది తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. ఫస్ట్ ఒక బౌల్లోకి వాటర్ తీసుకున్నానండి.
అందులోకి కొంచెం పసుపు, లవంగాలు, పచ్చకర్పూరము, డిటర్జెంట్ పౌడరు, అలాగే కొద్దిగా సాల్ట్ తీసుకోవాలి. తర్వాత వచ్చేసి లవంగాల్ని ఈ విధంగా వాటర్ చేసి పెట్టుకున్నానండి నేను. ఈ వాటర్ని అయితే యూస్ చేస్తూ ఉంటా ఎక్కువగా. దీని ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో ఉంది, చూడండి. మామూలుగా టబ్బులోకి పెద్ద బకెట్లోకి అలా కలుపుకుంటాం కదా ఇల్లంతా క్లీన్ చేసుకోవడం కోసం, నేను చిన్న బౌల్లో కలిపి చూపిస్తున్నా. ఈ విధంగా అన్నిటినీ వాటర్లో వేసుకున్న తర్వాత జవాదు పౌడర్ని కూడా కొంచెం వేసుకోవాలి. ఈ జవాదు పౌడర్ అయితే చాలా మంచిగా ఉపయోగపడుతుందండి ప్రతిదానికి, మంచి స్మెల్ వచ్చేదానికైతే కూడా పెద్ద పెద్ద టెంపుల్స్లో వాటిల్లో యూస్ చేస్తారు. వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ కర్పూరం అయితే చూడండి కరగలేదు కదా, అందుకే పొడిలాగా చేసి వేసుకోవాలి ఎప్పుడైనా కర్పూరం వేసేటప్పుడు. మనం బండలు క్లీన్ చేసుకునే బకెట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని వేసుకున్నామంటే బండలు చాలా మంచి స్మెల్ వస్తాయండి. ఇల్లంతా మంచి స్మెల్ అయితే వస్తుంది, అసలు పోనే పోదు ఒక టూ డేస్ వరకు కూడా చాలా బాగుంటుంది. అలాగే ఫ్లోర్ కూడా చాలా బాగా క్లీన్ అవుతుంది. ఇందులో ఫినాయిల్ అలా కావాలన్నా కూడా వేసుకోవచ్చు. ఫినాయిల్ అలాగే ఇందాక చూపించిన లవంగాలతో చేసిన వాటరు అన్నీ వేయడం వల్ల మనకి ఏ పురుగులు చెడు పురుగులు ఇంట్లోకి రావు. అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది ఫ్లోర్ అంతా కూడా. అదేవిధంగా రూమ్లో స్ప్రే లాగా చేసుకోవాలనుకుంటే ఒక మంచి స్మెల్ రావడం కోసం ఈ విధంగా ట్రై చేయండి. ఒక మంచి స్ప్రే బాటిల్ అయితే ఉండాలి ఖచ్చితంగా. మన ఇంటికి సరిపడా వాటర్ తీసుకోవాలి కదా స్ప్రే చేసుకోవడం కోసం, కాబట్టి కొంచెం పెద్దదే తీసుకుంటే బెస్ట్. ఆ స్ప్రే బాటిల్లోకి ఈ విధంగా జవాదు పౌడర్ని అయితే వేసుకోవాలి ఫస్ట్ కొంచెం. తర్వాత నార్మల్గా స్ప్రే బాటిల్ వాడుతూ ఉంటాం కదా, ఫాగ్ కానీ ఏదైనా అత్తరు కానీ అలాంటివి, అలాంటి దాన్ని ఒకదాన్ని యూస్ చేసుకోవచ్చు. నేనైతే అత్తర్ని అయితే కొంచెం వేస్తున్నా ఇందులో. ఫ్రాక్ కావాలన్నా లేకపోతే ఏదైనా ఇంకో perfume ఉన్నా ఏదున్నా కూడా వాడుకోవచ్చండి. నేనైతే ఇది వేసాను అత్తరు అంతే. తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ ఫుల్గా వేయకుండా కొంచెం గ్యాప్ ఉంచుకుంటే ఈ విధంగా షేక్ చేసేటప్పుడు బాగా మిక్స్ అవుతుంది. దీన్ని రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు. బాడీకి మనం యూస్ చేసుకోవచ్చు అండి perfume లాగా, చాలా మంచి స్మెల్ అయితే natural smell అయితే వస్తుంది మనకి. అలాగే హౌస్ అంతా కావాలన్నా కూడా రూమ్ స్ప్రే లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతో మనకి రెండు ఉపయోగాలు, అలాగే తక్కువ డబ్బులతో కూడా ఒక మంచి పెద్ద perfume లాంటిది రెడీ అయితే చేసుకోవచ్చు. చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. పిల్లలకి అలా కొట్టడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఒక కప్పులోకి లెమన్ వాటర్ అయితే తీసుకున్నాను. తర్వాత ఇందులో వచ్చేసి నాప్తలిన్ బాల్ని ఈ విధంగా పౌడర్ చేసి వేసుకున్నానండి. తర్వాత లవంగాలనైనా వేసుకోవచ్చు, లవంగాల పౌడర్ అయినా వేసుకోవచ్చు, లవంగాల వాటర్ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా షింక్ దగ్గర కానీ షింక్ కింద కానీ పెట్టేసుకున్నామంటే చిన్న చిన్న పురుగులు అలాంటివన్నీ, బొద్దింకలు అలాంటివన్నీ రాకోకుండా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించామంటే తక్కువ ఖర్చుతోనే మంచి స్మెల్ వచ్చే ఐటమ్స్ అయితే మనం రెడీ చేసుకోవచ్చండి. ఇలాంటి ఎన్నో యూస్ఫుల్ వీడియోస్ అలాగే రీయూజ్ ఐడియాస్ ఎన్నో ఉన్నాయి నా ఛానల్లో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. లవంగాలు వాటర్ తయారు చేశా కదా నేను, దాని ఫుల్ వీడియో అయితే కింద ఇస్తాను లింక్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.